Hi guys, welcome back to my channel. నేను వాడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే బయలుదేరి వెళ్తున్నాను. వర్షం అది పడి వర్షాకాలం మొదలైపోయింది కదండి. వర్షం అది పడి రోడ్డు అది చూడండి ఎంత గ్రీనరీగా ఉందో. నేను అప్రాక్సిమేట్గా వచ్చి ఒక టూ ఇయర్స్ అయినట్టుంది వాడపల్లి వీడియో చేసి, టూ ఇయర్స్ బ్యాక్ చేసినట్టున్నాను. నేను బయలుదేరి ఇప్పుడు సిద్ధాంతం అయితే రీచ్ అవుతున్నాను నేను. చూడండి ప్లేస్ విజువల్స్ ఎంత బాగుందో, వీడియో అది కూడా చాలా బాగా అయితే వచ్చింది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అట్లాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది వచ్చి సిద్ధాంతం బ్రిడ్జ్, చూడండి ఎంత బాగుందో. గోదావరి మీద కట్టిన బ్రిడ్జ్ అండి ఇది. గోదావరి చూడొచ్చు మీరు ఇక్కడ. ఈ బ్రిడ్జెస్ వచ్చి వన్ వే అండి. అటు సైడ్ ఇంకొక బ్రిడ్జ్ ఉంది చూడండి. వాడపల్లి వెళ్ళడానికి ఈ బ్రిడ్జ్, అటు సైడ్ నుంచి రావడానికి అటు సైడ్ బ్రిడ్జ్ అండి. అలాగే గోదావరి ఇంకా ఫుల్గా అయితే రాలేదండి. ఫుల్గా రాకుండానే చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అక్కడ దూరంగా తోటలు అవి కనబడుతున్నాయి చూడండి, గట్టులాగా. అక్కడ దాకా అయితే ఫుల్గా వస్తే అక్కడ దాకా అయితే వచ్చేస్తుందండి. ఇది ఇదంతా ఇంకా ఇసుక అది కూడా కవర్ అవ్వలేదండి. చూడొచ్చు మీరు వీడియోలో.
నేచర్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సిద్ధాంతం బ్రిడ్జ్ అనేది దాటాక ఇట్లా చాలా స్టాల్స్ అయితే పెట్టినట్టు ఉంటాయండి షాపులు. మొక్కజొన్న అలాగే చాలా రకాలైతే అమ్ముతారు. ఇప్పుడు సీజన్ ఇది కాబట్టి మొక్కజొన్న కాల్చి అమ్ముతున్నారండి. ఇలాంటి చోట ఖచ్చితంగా ఆగి కొనుక్కోవడానికి ట్రై చేయండి. చాలా మంచి ఫుడ్ అనేది అయితే వీళ్ళు న్యాచురల్ ఫుడ్ అనేది అయితే వీళ్ళు అమ్ముతారండి. ఈ తోట వచ్చి మొక్కజొన్న తోట. ఆ స్కై చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అలాగే ఈ డివైడర్ మీద ఉన్న గ్రీనరీ, రోడ్డు. అలా ట్రావెల్ చేస్తూ చేస్తూ మనం రావులపాలెం అయితే రీచ్ అయ్యామండి. మనం వాడపల్లి వెళ్ళాలి కదండి. రావులపాలెం నుంచి లెఫ్ట్ సైడ్కి అయితే రోడ్డు తీసుకోవాలండి. లెఫ్ట్ సైడ్ కట్ అవ్వాలి. అయితే రావులపాలెం సెంటర్ అండి. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ సైడ్ లోపలికి అయితే కట్ అయ్యి వెళ్తున్నాం మనం. బస్సు వాడు చూడండి అట్లా రాంగ్ రూట్లో వచ్చాడు. ఏం లేదు, రోడ్డు మీద అటువైపున కుక్కలు ఉన్నాయి, కుక్కలు ఉన్నాయని చెప్పి ఇటు సైడ్ రాంగ్ రూట్లోకి వచ్చేసాడు.
చూసారుగా మన కోనసీమ అందాలు ఎలా ఉన్నాయో. ఇది వచ్చి కాలువ అండి. కాలువలో వాటర్ అయితే చాలా ఫుల్గా ఉంది. ఇంకా వర్షాకాలం పెద్ద మొదలవ్వలేదు, పెద్ద వర్షాలు పడలేదు, అయినా కానీ వాటర్ ఎంత ఫుల్గా ఉన్నాయి చూడండి. నెక్స్ట్ అలా వెళ్తూ వెళ్తూ మనం దగ్గర దగ్గర వాడపల్లి అయితే రీచ్ అయిపోయామండి. ఇంతకుముందు ఇటు వాడపల్లి రూటు రోడ్స్ రోడ్లు అయితే చాలా అధ్వానంగా అయితే ఉండేవి. గవర్నమెంట్ మారిన తర్వాత రోడ్లు అయితే వేశారు. ఎక్కడ రోడ్డు డ్యామేజ్లు అయితే లేవండి. మనం ఎంటర్ అవబోతున్నాం. ఆర్చ్ చూశారు కదా, పంట పొలాలు చూడండి. ఇక్కడ ఏదో టెంపుల్కి సంబంధించిన కన్స్ట్రక్షన్ అయితే జరుగుతున్నట్టుందండి. మరి రూమ్స్ కడుతున్నారో ఏం కడుతున్నారో మనకైతే తెలీదు. మనమైతే పార్కింగ్లోకి ఎంటర్ అయిపోతున్నామండి. ఇదంతా ఈ ఖాళీ ప్లేస్ కనపడుతుంది చూడండి, మొత్తం ఇదంతా పార్కింగే. ఇప్పుడు ఇన్ని తక్కువ వెహికల్స్ ఉన్నాయి చూడండి. యాక్చువల్గా మేము సాటర్డే వెళ్ళలేదు. ఇక్కడ వాడపల్లి ఏంటంటే ఏడు శనివారాల దర్శనం చేసుకోవాలంటారు కదండి, కోరిన కోరికలు తీరుతాయంటారు. మేము సాటర్డే వెళ్ళలేదు, నార్మల్ డే అయితే వెళ్ళామండి. వెహికల్స్ అయితే ఇక్కడ చూడొచ్చు మీరు, చాలా తక్కువ ఉన్నాయి. సాటర్డే అయితే కనీసం మనం బైక్ వేసుకెళ్తే బైక్ పెట్టడానికి కూడా ప్లేస్ అనేది అయితే ఉండదండి. చూసారు కదా ఎన్ని తక్కువ వెహికల్స్ ఉన్నాయో ఈ రోజున. ఇవన్నీ అయితే షాప్స్ అండి. పూజ సామాన్లు, దండలు, కొబ్బరికాయలు ఇవన్నీ అయితే దొరుకుతాయి ఇక్కడ.
ఇది మొబైల్స్ అవి అయితే ఇక్కడికి వస్తాయండి, ఇక్కడ పెట్టుకోవచ్చు. గుడికి ఎంట్రన్స్లో మన మొబైల్ అయితే అక్కడ ఇచ్చేయాల్సి వస్తుందండి. ఇక్కడ మేము బొట్టు అయితే పెట్టించుకున్నాము, శ్రీవారి నామాలు. నెక్స్ట్ మనం కాళ్ళు అయితే కడుక్కుని గుడి లోపలికి అయితే వెళ్ళిపోతున్నాం. ఇదిగోండి, ఇక్కడే మొబైల్ పెట్టేయమని చెప్పారు. అక్కడ మొబైల్ అయితే మేము పెట్టేసాం. పెట్టేసి బయటకు వచ్చి దర్శనం అయితే అయిపోయింది మాది. దర్శనం చేసుకుని ఎగ్జిట్ దగ్గర వీడియోలో కనిపించిన షాప్ దగ్గర అయితే తీసుకున్నాము మా మొబైల్స్. మేము ఎగ్జిట్ నుంచి మీకు అందరికీ చూపించాలి లోపల ఎలా అయితే ఉంటుందని చెప్పి మేము ఎగ్జిట్ నుంచి అయితే మళ్ళీ లోపలికి అయితే వచ్చామండి. ఇది వచ్చి విమాన గోపురం. నెక్స్ట్ స్వామివారి మూర్తిని అయితే అక్కడ పెట్టారండి లోపల. ఇక్కడ చాలామంది ఫోటోలు అవి అయితే దిగుతున్నారు. అందరూ కూడా మాకులాగే ఎగ్జిట్ నుంచి అయితే మొబైల్ తీసుకుని ఫోటోలు అవి దిగడానికి లోపలికి తీసుకుని వచ్చారండి. ఇదిగోండి, ఇదండి విమాన గోపురం. ఇక్కడ వచ్చి ప్రసాదాలు, లడ్డు, పులిహోర ఇవన్నీ అయితే ఇస్తున్నారు ఇక్కడ. అలాగే ఈ ఆలయ ప్రాంగణంలోనే శివాలయం కూడా ఉంటుందండి పక్కనే, ఈ ప్రహారీ లోపలే ఉంటుంది. ఇది మేము ఎగ్జిట్ నుంచి అయితే బయటకు వచ్చేసామండి. నెక్స్ట్ ఏంటంటే మేము భోజనం చేద్దాం అనుకుంటున్నాము. ఈ రోడ్డు అనేది ఉంది చూడండి, సాటర్డే అయితే ఓన్లీ ఈ రోడ్, ఆ రోడ్ ఇప్పుడు మీకు చూపించిన రోడ్లో నుంచే మాత్రమే ఏడు ప్రదక్షిణలు అనేవి అయితే చేయాలండి. నార్మల్ డేస్లో అయితే గుడి లోపలే, ప్రహారీ లోపలే ఏడు ప్రదక్షిణలు అనేది అయితే చేయొచ్చండి. నెక్స్ట్ ఇదండి అన్నప్రసాదానికి అయితే మేము వెళ్తున్నాం లోపలికి. లైన్ చూసారు ఎట్లా ఉందో. అన్నప్రసాదం తర్వాత విరాళాలు ఎవరైనా ఇస్తే ఇక్కడ అన్నప్రసాద విరాళముల కౌంటర్ అని ఉంది చూడండి, అక్కడైతే ఇవ్వచ్చు. మేము ప్లేట్లు అవి అయితే తీసుకున్నాం. ప్లేట్లు అలాగే అరిటాకు దానిలో పెట్టేస్తున్నారు. అన్నప్రసాదం హాల్లోకి అయితే వచ్చామండి మేము. చూడొచ్చు, హాల్ అనేది నిండిపోయింది. ఒక నార్మల్ డేలో కూడా ఇంతమంది జనం ఉన్నారు చూడండి. అట్లాగే ఇందులో మెనూ ఏంటంటే ఒకటి దోసకాయ పచ్చడి, అలాగే ఒకటేమో కూర ఒకటి ఇచ్చారు. నెక్స్ట్ ఏమో సాంబారు, మజ్జిగ. టేస్ట్ అయితే చాలా బాగుందండి. చాలా మంచి భోజనం, హెల్దీ భోజనం ఇది.
అందరూ భోజనం చేసి లెగిసిపోయారండి. నేను మా ఫ్రెండ్ మాత్రం లాస్ట్ దాకా ఉన్నాము. ఆల్రెడీ క్లీనింగ్ కూడా చేసేస్తున్నారు. ఇక్కడ భోజనం అయిపోయాక మన ప్లేట్లు మనమే తీసుకొచ్చి ఇక్కడ బయట అనేది కడిగేసి మన హ్యాండ్తో సోప్ పెట్టి కడిగే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు నీట్గా తర్వాత కడుక్కుంటారు. నెక్స్ట్ భోజనం అయిపోయి మేమైతే బయలుదేరి రిటర్న్ చే రిటర్న్ అవ్వడానికి అయితే మేము బయటకు వచ్చేసామండి. ఇక్కడ చూడొచ్చు, గుడికి సంబంధించిన కన్స్ట్రక్షన్ అనేది జరుగుతుంది ఇక్కడ వరకు. ఈయనే పినపోతు గజేంద్రుడు గారు రాజు, ఎవరైతే ఈ గుడిని కట్టించారో. నెక్స్ట్ అక్కడి నుంచి మేము పక్కనే గోదావరి ఉంటుందండి. ఇక్కడ స్నానాలు అవి గోదావరిలోనే చేస్తారు. అలాగే మొక్కులు తలనీలాలు మొక్కుకున్న వాళ్ళు ఎవరన్నా కూడా ఇక్కడ ఈ గోదావరి గట్టున అనేది మొక్కులు తీర్చుకోవడానికి ఉంటుంది. కేసుఖండాన్ని అలా చూసారుగా మీరు దారిలో. గౌతమి లక్ష్మీ గణపతి, ఇక్కడ వినాయకుడి టెంపుల్ అయితే ఉంటుందండి. ఇక్కడ షవర్ ఇచ్చారు చూడండి పైకి, ఎందుకంటే గోదావరి ఇబ్బంది మునిగిపోతారు కాబట్టి పైకి వాటర్ అయితే షవర్ కింద ఇచ్చారు. చూసారా గోదావరి ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఇదండి విఘ్నేశ్వర స్వామి టెంపుల్. నెక్స్ట్ అక్కడ దర్శనం చేసుకుని కాసేపు గోదావరిని అలా చూసి నెక్స్ట్ మేము రిటర్న్ అయితే బయలుదేరిపోయామండి. చూసారు మన కోనసీమ అందాలు ఎలా ఉన్నాయో. ఇక ఇదండి మన వీడియో. మన వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thanks for watching.